ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఘనంగా ఇఫ్తార్ విందు. హిందూ ముస్లిం బాయి బాయి, మతాలు వేరైనా మేమంతా ఒక్కటే అనే విధంగా రేణిగుంట railway station Sumo taxi stand owners, drivers and association ఆధ్వర్యంలో రంజాన్ మాసం సందర్భంగా ఇఫ్తార్ విందును ఘనంగా నిర్వహించారు. రేణిగుంట షాదీ మహల్ నందు రేణిగుంట railway station Sumo taxi stand owners and drivers association ఆధ్వర్యంలో హిందూ ముస్లిం అన్యోన్యతకు చిహ్నంగా రంజాన్ మాసం పురస్కరించుకుని హిందూ సోదరులు ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఇవ్వడం జరిగింది. ఇఫ్తార్ విందు సందర్భంగా యూనియన్ అధ్యక్షులు షంషేర్, మాజీ అధ్యక్షులు మహేష్, మాజీ అధ్యక్షులు ప్రకాష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రంజాన్ మాసం పురస్కరించుకుని రేణిగుంటలో ఉన్నటువంటి 5 మసీదులకు సంబంధించిన ఉపవాస ప్రార్థనలు చేస్తున్నటువంటి వారికి ఆహ్వానించి ఇఫ్తార్ విందు అందించడం మాకు చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా ఇఫ్తార్ విందు అనేది ప్రతి సంవత్సరం కూడా ఇస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శంకర్, రమేష్, పార్థసారథి, గజేంద్రలకు ముస్లిం సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట ముస్లిం మైనార్టీ అబ్దుల్ ఖదీర్, ఆర్ఎం రఫీవుల్లా, మెస్బాబు, మాజీ అధ్యక్షుడు ప్రకాష్, గౌరవ అధ్యక్షుడు టి వెంకటరమణ, సలహాదారు షేక్ మహమ్మద్ రసూల్, ఉపాధ్యక్షులు పటేలా, పార్థసారథి, క్యాషియర్ పి శ్రీనివాసులు, షేక్ మహమ్మద్ షరీఫ్, ఇనాయతుల్లా, విలియమ్స్, షమీర్, సురేష్, ఫైజుల్లా తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడండి.
పవిత్ర రంజాన్ మాసం శుభ సందర్భంగా రేణిగుంటలోని నా మిత్రులు, నా తోటి సహచరులైనటువంటి మా డ్రైవర్స్కి అందరికీ, రేణిగుంట సుమో యూనియన్ డ్రైవర్స్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పూర్వము ఇంతకుముందు అందరూ సుమో యూనియన్గా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కులాలకు అతీతముగా ఒక యూనియన్గా 30 సంవత్సరాల ముందే ఏర్పడినాము. ఈ యూనియన్ని ప్రతి ఒక్కరు ప్రెసిడెంట్లు అయితేనేమి, సెక్రటరీ అయితేనేమి, క్యాషియర్లు అయితేనేమి అన్నదమ్ములుగా కలిసి మెలిసి యూనియన్ని మంచిగా ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా రేణిగుంట ముస్లింలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఈ పవిత్ర మాసంలో ఒక్కపొద్దులు ఉంటారు కనుక ప్రత్యేకంగా మన యూనియన్లో అయినటువంటి ప్రకాష్ గారు, అదేవిధంగా రమేష్ గారు, అదేవిధంగా మధు, ప్రతి ఒక్కరూ హిందువులందరూ కలిసి ఈరోజు మా రేణిగుంట ముస్లిం మైనార్టీలకు ఒక ప్రత్యేకమైన ఇఫ్తిహార్ విందును ఇవ్వడంలో వాళ్ళ యొక్క భావన, వాళ్ళ యొక్క ఆత్మీయత నిదర్శనముగా తెలుస్తున్నది. ఇక్కడ అందరము అన్నదమ్ముల్లా కలిసి మెలసి జీవిస్తున్నాము. మాలో ఎటువంటి చిన్న విభేదాలు కూడా లేవు. దానికే ఈ పెద్ద ఎత్తున నిదర్శనము. ట్యాక్సీ డ్రైవర్స్ కనీసం ఒక 500 మంది ఉన్నారు. సుమో డ్రైవర్లు అయితేనేమి, ఆటో డ్రైవర్లు అయితేనేమి, ఎయిర్పోర్ట్ డ్రైవర్లు అయితేనేమి, అందరూ కలిసిమెలిసి చేస్తున్నటువంటి ఈ ఇఫ్తిహార్ విందు కార్యక్రమంకు విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ముస్లింలందరి తరపున మా అన్నదమ్ములైనటువంటి హిందువులకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలియజేస్తున్నాను.
నమస్కారము. రంజాన్ నెల ఒక్క పొద్దు సందర్భంగా సుమో స్టాండ్ తరఫున 5 మసీదులు పెద్దలకి అందరూ పిలిచి అన్నదానము చేస్తున్నాము. ఇక్కడ క్రిస్టియన్, ముస్లిం, హిందూ మత భతాలు రేణిగుంటలో మా స్టాండ్లో అయితే అందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్కరు కలిసికట్టి హిందూ ఏర్పాటు చేసింది. ఇక్కడ విచ్చేసిన బాబుబాయికి, మా చిన్నాయన రఫీబాయి, మా అన్న రసూల్ బాయికి, రమణన్న, మా స్నేహితుడు శంషీర్ గారికి, మా గురువు అయిన రమేష్ అన్న గారికి, అందరికీ ఒక సాయం కాదు, అందరూ కలిసి చేసిన దానివల్ల ఇది విజయవంతంగా అయింది. కాబట్టి అందరూ ధన్యవాదాలు తెలుపుకున్న ప్రతి ఒక్కరికి, వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు.